పక్కన తండ్రి.
హ్మ్.
హాయ్ అండి, మా స్టూడెంట్ కుట్టిన సమ్మర్ frock మోడల్ 1.
నేర్చుకుంటారంటున్నా ఎవరన్నా?
ఆహా, చిన్న పాప
హ్మ్.
ఫస్ట్ జుబ్బా తర్వాత
ఉన్నది, చిన్నగా అంటే
హుహు.
కాటన్ క్లాత్తోని సమ్మర్ frock అయితే కుట్టింది తను.
అదే క్లాత్
చాలా నీట్గా కుట్టింది,
చిన్నగుందా?
చిన్నగా అంటే బాగానే ఉంది.
చూడండి ఎలా వుందో.
ఇవి వస్తాయి.
మీరు కూడా ఎవరైనా కోర్సు ఫాలో కావాలనుకుంటే
ఇవేడ
హ్మ్.
తప్పకుండా వాచ్ చేయండి, ఓకేనా?
వీళ్ళ వేసుకుంటారు కదా Hero వాళ్ళేనా.
Thank you.
ఇది కూడా ఇట్లా వంచకుండా ఉంటే ఇంకా సూపర్ లుక్ బాగా వచ్చేది అనమాట.
ఇక్కడ జుబ్బా వచ్చేసి నెక్కు వేరే క్లాత్ తీసుకొని వేస్తే బాగుండేది.
ఇప్పుడు ఎట్లయిందంటే బాడీ ఇది ఉంటుంది కదా, అది పెట్టుకో లాగా అయిందని.
అయితే కొంచెం కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఏంటంటే అప్పుడే నెక్కులు వేయలేరు, హ్యాండ్స్ వేయలేరు, హ్యాండ్స్ నేర్చుకోరు కదా. అయితే మడత పెట్టి కుట్టడం వల్ల కొంచెం షోల్డర్ అనేది తగ్గిందండి.
18 సైజ్.
మామూలుగా మీరైతే నెక్ వేసుకోండి, నెక్ వేయండి.
18 పెట్టినవా 20 సైజ్ 18.
ఎవరైనా కొత్తగా ఫాలో అవుతుంటే నెక్ వేయండి జుబ్బాకి. ఇంకా నెక్కులు కూడా నేర్పిస్తా తర్వాత, సీజనల్ ఫ్రాక్స్ దగ్గర నుంచి నెక్కులు నేర్పిస్తామండి.
ఇక్కడ ఇట్లా బరువు పెట్టుకో, ఏదన్నా ఇట్లా లేస్తే అట్లా పెట్టుకోవాలి.
ఇప్పుడు వచ్చేసి ఈ రోజు నుంచి సీజనల్ ఫ్రాక్స్ అనమాట తనకి క్లాసు. అయితే సీజనల్ ఫ్రాక్లో 20 సైజు కటింగ్ చేయమని చెప్తున్నా నేను.
ఇక్కడ 6 కదా,
ప్రతిరోజు 18 కాకుండా 20 సైజు కటింగ్ చేయమని చెప్తున్నా. మీరు కూడా ఎవరైనా ఫాలో అయితే నోట్స్ రాసుకోండి. ఇక్కడ 20 సైజు సీజనల్ frock తనకి కొంచెం కన్ఫ్యూజ్ అవుతుందండి, ఆలోచిస్తుంది అనమాట. బాడీ పొడవు ఎంత తీసుకోవాలో తనకు అర్థం కాలేదు. అయితే ఇక్కడ క్లాత్ చెప్తున్నా, ఒకసారి వినండి.
రాయి, వీడియో తీస్తా. అబ్బా.
20 సైజు, 20 సైజుకు 6.5,
కలుపు 20కి 6 కలుపు, ఇందా నేను చూపించినట్టు. ఇక్కడ 18కి 6 కలిపితే 6 లూజ్ వచ్చింది. 4 భాగాలు చేస్తే 18కి 6 కలిపితే 4 భాగాలు చేసిన తర్వాత నాలుగో భాగం 6 వచ్చింది. ఇప్పుడు 20కి 6 కలపాలి. 20కి 6 కలిపితే 4 భాగాల మీద ఎంత వస్తుంది?
6.5, 6.5.
6.5 బాడీ లూజు. ఒక భాగం 6.5. ఇప్పుడు బాడీ పొడవు
బాడీ పొడవు, బాడీ పొడవు ఇప్పుడు
ఎక్కడుంది? బాడీ పొడవు ఇందులో ఇది 8.5.
8, ఇక్కడ 8 వచ్చింది కదా, ఒక హాఫ్ పెంచుకోవాలి. అంటే
సైజు పెరుగుతున్న కొద్దీ హాఫ్ ఇంచు ఎక్కువ పెట్టుకోవాలి. బాడీ పొడవు
6 + 6.5, 2.5 కలిపితే 8.5.
6 + 2. మామూలుగా అయితే బాడీ లూజు ఆ 6 అయితే 2 కలిపినాం, 2 కలిపితే 8 వచ్చింది. ఇప్పుడు 8.5 పెట్టుకోవాలి.
అదే ఇప్పుడు ఇక్కడ 2.5 తీసుకోవాలి కదా,
డైరెక్ట్ పెట్టేసుకో, 8.5 అని రాసేసుకో ఇక్కడ రాసినట్టు.
అంతే
ఫస్ట్ ఒకదానికి ఇట్లా రాసినాం కదా, అర్థమైపోద్ది. అంటే ఒక నెంబర్ పెరుగుతూ ఉంటే ఒక హాఫ్ ఇంచు లూజ్ పెరిగింది, ఒక హాఫ్ ఇంచు పొడవు పెరిగింది సీజనల్ ఫ్రాక్స్.
ఇక్కడ ఇప్పుడు 21.
అది అయిపోయింది.
అంటే
ఇది ఇప్పుడు కుచ్చుల లూజ్ ఒకటి, మనం సీజనల్ ఫ్రాక్స్ కాబట్టి కుచ్చుల లూజ్ ఒకటి మనకు నచ్చినంత మన దగ్గర క్లాత్ ఉన్నంత పెట్టుకోవచ్చు. కుచ్చుల పొడవు మాత్రం ఇప్పుడు 18 సైజుకి 18లో నుంచి బాడీ పొడవు 8 తీసేస్తే 10 వచ్చింది.
10.
ఇప్పుడు తీసేయి బాడీ పొడవు 8.5 తీసేయి. 20లో నుంచి 8.5 టేప్తో చేయి, నీకు అప్పుడు క్లియర్ వస్తుంది.
8.5 తీసేయాలి.
ఎంతలోంచి? 18లోంచి కాదు, 20లోంచి.
20లోంచి.
20 నెంబర్ చేస్తున్నాం కాబట్టి 20లో నుంచి బాడీ పొడవుని తీసివేస్తే కుచ్చుల పొడవు వచ్చేస్తుంది.
8 8.
సమ్మర్ frock ఏమో 18లో నుంచి బాడీ పొడవు 5 తీసేస్తే 13 కుచ్చుల పొడవు వచ్చింది. సీజనల్ ఫ్రాక్స్కి ఏమో బాడీ పొడవు 8 అంటే నడుము దాకా ఉంటుందన్నమాట బాడీ పొడవు. ఆ 8 తీసివేసి మిగతాది మనం కుచ్చుల పొడవు, మొత్తం పొడవు 18 రావాలి కాబట్టి బాడీ అప్పుడు కుచ్చుల పొడవు 10 వస్తుంది. కొత్తగా కదండి, అస్సలు టచ్ లేని వాళ్ళకి కొంచెం కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. తనకి నేను 1కి 2 సార్లు నేర్పిస్తూ ఉన్నాను అనమాట. మీలో ఎవరైనా కొత్తగా టైలరింగ్ నేర్చుకోవాలని అనుకుంటే తప్పకుండా ఫాలో అవ్వండి. ఓకేనా? Thank you.